సేన రామ్ రామ్, హ్యాపీ సోమవారం అందరికి. సో ఈ రోజు మండే కాబట్టి ఖచ్చితంగా నేను శివాలయంకి వెళ్తాను. ఎందుకో నాకు శివయ్య అంటే చాలా భక్తి. ఏ దేవుడి మీద లేని ట్రస్ట్ నాకు శివయ్య మీదనే ఉంటుంది. శివయ్య గురించి ఏమన్నా చెప్తే నేను అలా బ్లైండ్గా ఫాలో అయిపోతాను. ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఓం నమ శివాయ అని మనసులో చెప్పుకుంటే చాలు. లిటరల్లీ ఒక బరువు తగ్గినట్టు అనిపిస్తుంది. అందుకే నేను ఎక్కువ సోమవారం వస్తే ఖచ్చితంగా శివయ్య దర్శనం చేసుకుంటా. యాజ్ యూజువల్ గా స్వామివారికి పంచామృతంతో అభిషేకం చేసేసి, విభూతి రాసేసి, బొట్టు పెట్టేసి, ఒక కొబ్బరికాయ అయితే కొట్టేసినాం. ఇది పెట్టాలి అది పెట్టాలి అని రూల్ ఏం లేదు. భక్తితో ఒక బిల్లు పత్రం పెట్టినా కూడా శివయ్యకి చాలా నచ్చేస్తుంది. భోలా శంకరుడు కదా, ఉట్టిగానే కరిగిపోతుంది. అయితే మెట్టుగుట్ట మీద ఒక ఐదు కంటే ఎక్కువ గుండాలు కూడా చూడొచ్చు. అందులో ఇది ఒకటి. సో అక్కడి నుంచి మేము హనుమాన్ కి ఇంకా శ్రీరాముల వారికి దర్శనం అయితే చేసుకున్నాం. శివయ్య మీద భక్తి, నా కడుపులో ఆకలి చాలా ఎక్కువ, అందుకే ఒక బనానా తినేసి ఇంటికి వచ్చి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.